హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన కిచెన్లో పోషకాలు మెండుగా ఉన్న ఆకాకరకాయ లేదా బోడకాకరకాయ తోటి సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఫ్రై రెసిపీని అయితే చూపించబోతున్నాను. డైరెక్ట్గా అన్నంలో తినొచ్చు, సైడ్ డిష్గా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఆకాకరకాయలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. సీజన్లో మాత్రమే దొరుకుతుంది. అలాంటి టైంలో తప్పకుండా ఈ ఆకాకరకాయని తీసుకోవటం అనేది హెల్త్కి చాలా మంచిది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక పావు కేజీ ఆకాకరకాయలను అయితే తీసుకొని ఒక వన్ అవర్ మాత్రము వాటర్లో నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత, ఎందుకంటే ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి, దాని మీద డస్ట్ ఉంటుంది కదా, అందువల్ల నానబెట్టుకున్నాను అనమాట. వన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ కాకరకాయలతోటి నేను ఫ్రై అయితే చూపించబోతున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ ఫ్రైలోకి నేను కారాన్ని అయితే ప్రిపేర్ చేస్తాను. ఆ కారం ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు చూపి మీరు చూసేయండి. ఆ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఆ ప్లేస్ లో మీరు కారం కూడా తీసుకోవచ్చు. ఒక చిన్న ముక్కని తీసుకొని సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి అనమాట. ఒక పెద్ద వెల్లుల్లి తీసుకొని ఇలా వలిచి పెట్టుకున్నాను. మిగతావి ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకోవాలి. స్టవ్ లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఒక పది పన్నెండు అయితే వేసుకున్నాను అనమాట. ఎక్కువ కారం లేవు ఈ మిర్చి అనేవి. ఫైవ్ టు టెన్ సెకండ్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాలు, వన్ టీ స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మాత్రమే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. టూ మినిట్స్ అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అయితే వేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా చేయండి, ఫ్రై అనేది చాలా కమ్మగా ఉంటుందన్నమాట. కొబ్బరి వేసుకున్న తర్వాత కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు కాకరకాయలు అయితే కట్ చేసుకుందాము. ఈ కాకరకాయల్లో చేదు అనేది అస్సలు ఉండదు. మనం రెగ్యులర్గా వాడుకునే కాకరకాయల్లో చేదు ఉంటుంది, కానీ వీటిలో అస్సలు చేదు ఉండదు అనమాట. నేనైతే గింజలు తీయటం లేదు. గింజలు కూడా ఫ్రై అయితే చాలా కమ్మగా ఉంటాయి. అలా వేసుకోవటం అనేది మాకు ఇష్టము, అందువల్ల నేను వేస్తున్నాను. మీకు నచ్చకపోతే తీసేసేయండి. నేను ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోండి. అన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. కొన్ని లైట్గా పండినవి అయినా పర్వాలేదు, బాగానే ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, అందువల్ల ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు అనేది ఆప్షనల్ అనమాట. ఇవి ఫ్రైలో వేసుకుని తింటే బాగుంటుందని మేము వేసుకుంటాము. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే వదిలేయండి. టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుందాము. ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఈ ఆకాకరకాయ ముక్కలను అయితే వేసేసుకుందాము. ఇవి తొందరగానే ఫ్రై అయిపోతాయి అన్నమాట. పెద్దగా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. తొందరగా కూడా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఆకాకరకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఎక్కువగా ఇది షుగర్ వాళ్ళకైతే బాగా మంచిగా ఉపయోగపడుతుంది. కిడ్నీ సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళకి, లివరు డ్యామేజ్ కాకుండా ఉండటం కోసం, డైజెషన్ కూడా బాగా ఉంటుందన్నమాట. ఇది తప్పకుండా ఈ సీజన్లో దొరికినప్పుడు తప్పకుండా తీసుకోండి, మంచిది. ఏదో ఒక రూపంలో, కర్రీ రూపంలోనైనా ఇలా ఫ్రై రూపంలోనైనా తీసుకోండి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాము. ఈలోపు చల్లారి పెట్టుకున్నవి నేను మిక్సీ జార్లో వేసేసుకున్నాను. వేసేసుకొని తగినంత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను తర్వాత వెల్లుల్లి కూడా వేసేసుకొని మరొకసారి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మూత తీసి ఈ ఆకాకరకాయలు ఎలా ఉన్నాయో చూద్దాము. మూత పెట్టుకోవడం వల్ల తొందరగా మెత్తబడతాయి అనమాట. అందువల్ల మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే చేస్తున్నాను అనమాట ఈ ప్రాసెస్ అంతా కూడా. పావు టీ స్పూన్లో సగం మాత్రమే సాల్ట్ వేసుకున్నాను. కొంచెం ఇంకా మెత్తబడతాయని కొంచెం ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గిందాక చూసుకుందాం. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉన్నాయండి. మగ్గిపోయాయి బాగా. చూసారు కదా, మెత్తబడిపోయాయి ముక్కలన్నీ కూడా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కారం వేసుకోవచ్చు నచ్చితే. ఇంకొంచెం ఫ్రై చేసుకుంటే మాకు ఇష్టము, అందువల్ల మేము కొద్దిగా ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు మీడియం మంట మీద ఇప్పుడు మూత పెట్టకుండా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి అనమాట. ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. మిక్సీ పట్టుకున్న ఈ కారాన్ని అంతటిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. వెల్లుల్లి వేసి మిక్సీ పట్టినది క్లిప్ మిస్ అయిపోయింది. కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, కారం మాడకుండా. ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవటం వల్ల కారం కూడా మాడదనమాట. ఎక్కువగా మాడకుండా ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఆల్రెడీ మనం ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాం కదా ఎండుమిర్చిని, అందువల్ల ఇప్పుడైతే పల్లీలు వేసుకుందాము. ఈ ఫ్రైలో ఈ పల్లీలు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందువల్ల నేను వేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, బాగుంటుందన్నమాట. ఒకసారి పల్లీలు ఇవి కూడా వేసేసి ఒక నిమిషం పాటు ఇలా అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి ఆ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఏ కర్రీ లేకపోయినా, ఏ రసం, సాంబారు, పప్పు ఏమి లేకపోయినా కానీ ఇలా డైరెక్ట్గా కూడా తిన్నా కానీ చాలా కమ్మగా ఉంటుంది. లేదా సైడ్ డిష్గా కూడా మనం దీన్ని చక్కగా ఉపయోగించుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎన్నో పోషక విలువలు ఉన్నాయి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ఆకాకరకాయని. తప్పకుండా మనం బాడీలోకి సీజనల్గా దొరికే ఈ వెజిటబుల్ని మనం తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదనమాట.
తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.